హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఫాదర్స్ డే స్పెషల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మా నాన్నకి తెలియకుండా చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. ఏం లేదండి, ఇంట్లోనే నేనే కేక్ అయితే ప్రిపేర్ చేశాను. అన్నయ్య అయితే విషెస్ అయితే చెప్తున్నారు నాన్నకి. మనకి ఇష్టమైన వాళ్ళు ఎప్పుడు మనకి ఇస్తూనే ఉంటారు కదా. ఇలా అయితే మా నాన్నకి ఇలా అయితే ప్లాన్ చేశాను నేనైతే. చూడండి ఆయన కళ్ళల్లో ఎంత సంతోషం వచ్చేసిందో. అలా అని నేను తాగడాన్ని అయితే ఎప్పుడూ ఎంకరేజ్ చేయను, నాకు ఇష్టం ఉండదు కూడా కూడా. ఏదో ఆయన సంతోషం కోసం ఎప్పుడన్నా ఒకసారి అని చెప్పేసి ఇచ్చానండి. ఈ నాన్న గురించి ఏం చెప్పాలి, నాన్న గురించి చెప్పాలంటే నాన్న చిన్నప్పటి నుంచి మా కోసం కష్టపడుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నారండి. ఈ వయసులో కూడా ఇంకా కష్టపడుతున్నారు. నేను మా నాన్నకి ఎప్పుడు నేను లిటిల్ ప్రిన్సెస్ని అని చెప్తాను. ప్రతి ఆడపిల్ల వాళ్ళ డాడీకి లిటిల్ ప్రిన్సెస్సే కదా. నేను కూడా అంతేనండి. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. అదే ఇప్పుడు వరకు నేను ఇది కావాలి అన్నదైతే ఎప్పుడూ లేదండి. నేను కావాలనకముందే నాకైతే అన్నీ తీసుకొచ్చి ఇస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా కూడా ఎప్పుడు బాగా చూసుకోవాలనే ఉంటుంది. నాన్నైతే బయటపడరండి, ఏ బాధ వచ్చినా కూడా సరే తనలోనే తానే ఇదవుతారు కదా.
నాన్న మీద ఎప్పుడు ఇలానే ఉంటుందండి ప్రేమ అనేది ఎవరికైనా సరే.
ఎవరి ఫాదర్ అయినా అంతే కదా. మా నాన్న కూడా అంతేనండి. ఇది ఇది అని అయితే ఎప్పుడు ఇదవ్వరండి. ఎప్పుడు మేము బాగుండాలి, అంద మేము సంతోషంగా ఉండాలనే చూస్తారు.
నాన్న మీద ఎప్పుడు ఇలానే ఉంటుంది ప్రేమ అయితే.
అదేనండి నాన్న గొప్పతనం. ఈ ఒక్కరోజు సెలబ్రేషన్ చేసుకున్నంత మాత్రాన ప్రేమ ఉన్నట్టు అని అంటే కాదు, అది కాదు.
ఈ ఒక్కరోజు చూపించే ప్రేమ అయితే కాదు నాన్న ప్రేమ అనేది. అదేంటో తెలియదు, అమ్మాయిలకి ఎక్కువ బాండింగ్ ఉంటుంది కదా నాన్నంటే.
ఎప్పుడు నాన్న మీద ప్రేమ అలానే ఉంటుంది. కానీ ఇంకా వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి ఇలా చిన్న సెలబ్రేషన్ అయితే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము, అంతేనండి.
నాకు కూడా అంతేనండి, మా నాన్నంటే చాలా ఇష్టం. తాగుతాడని ఒక్క ఇది తప్పితే మిగతాది మొత్తం చాలా మంచోడు మా నాన్న అయితే.
నాన్న మీద ప్రేమ ఎప్పుడు ఇలానే ఉంటుంది అందరికి కూడా కదా.
ఇప్పటికి కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు.
ఇప్పుడు నేనైతే కేక్ కట్ కేక్ అయితే తినిపిద్దామని వచ్చేసాను.
నేనైతే ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయింది కదా, మా నాన్నకైతే కేక్ తినిపిస్తామని అయితే వచ్చేసాను.
మా నాన్నంటే నాకు ఎప్పుడు ఇష్టమేనండి. ఏంటో తెలియదు కానీ ఆడపిల్లలందరికీ వాళ్ళ ఫాదర్ అంటే చాలా ఇష్టం కదా.
చూస్తున్నారు కదా, నేను ఏం చేయలేదండి, చిన్న కేక్ ప్రిపేర్ చేశాను అంతే.
అలాగే నాకు కూడా మా నాన్న అంటే చాలా ఇష్టం.
కానీ ఆ చిన్న కేక్లోనే మా నాన్నకైతే చాలా సంతోషం అనిపించింది.
ఇంకేం చెప్పాలి, చెప్పడానికైతే నా మాటలు లేవండి.
ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నామండి మనం కూడా.
మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం.
మన కోసం ఎన్నో చేశారు, వాళ్ళ కోసం ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను ఇద్దాము అండి.
ఇలానే ఇంకా సంతోషంగా ఆరోగ్యాలతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది.
మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.
మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
Thank you.